ఇంతకీ బాలులు ఎవరు, చంటి పిల్లలు ఎవరు? బాలురు స్తుతిస్తారు. బాలుడు అంటే 7-8 ఏళ్ళోడు. రే స్తోత్రం చెప్పురా అంటే స్తుతి స్తోత్రం అంటాడు వాడు, ఇబ్బంది లేదు. చంటి పిల్లలు పాలు తాగే పిల్లల దగ్గరికి వెళ్ళి లెంపకాయ కొట్టి ఏయ్ స్తోత్రం చెప్పు అంటే వాడు చెబుతాడా? ఆడు భోజనం నవ్వులు నవ్వుతాడు అంటుంటాడు తప్ప ఆడు స్తోత్రాలు చెప్పడు. కానీ ఇక్కడ ఏమన్నాడు? బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో స్తుతుల మూలమున నీవు దుర్గమును స్థాపించున్న. చంటి పిల్లలు స్తుతిస్తారా అంటే స్తుతిస్తారు. భౌతికంగా శారీరకంగా చూస్తే చంటి పిల్లలు స్తుతించరు, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎవరో కాదు మీరే. ఆధ్యాత్మిక ప్రపంచంలో బాలురు ఉన్నారు, వారెవరో కాదు మీరే. ఆధ్యాత్మిక ప్రపంచంలో పెద్దలు ఉన్నారు, వారెవరో కాదు మనమే. ఇందాక కొత్తగా వచ్చిన వాళ్ళు లేండి అంటే లేచారు కొంతమంది. వాళ్ళు ఇప్పుడు దేవుని రెక్కల నీళ్ళు ఎట్లున్నారో తెలుసా? వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, చర్చికే కొత్త. అప్పుడు వాళ్ళు ఏమిటి, కొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి ఉన్నారు. కొంతమంది జన్మించారు, రక్షణలోకి వచ్చారు, కొంతమంది రాకపోయి ఉండొచ్చు. వీళ్ళని ఎలా చూస్తాడో తెలుసా దేవుడు? చంటి పిల్లల్లాగా చూస్తాడు. వాళ్ళు తల నెరసిన వృద్ధులే కావచ్చు, కానీ దేవుడి దృష్టిలో వాళ్ళు చంటి పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి దేవుని గురించి ఏమి న్యాయమా కాదా? అందుకే కొంతమంది నా దగ్గరికి వచ్చి, అన్నయ్యో అసలు ప్రార్థన ఎట్లా చేయాలి, నాకు రాదన్నయ్య అంటారు. నేనంటే నాకు వచ్చా ఏందంట. దేవునికి స్తోత్రం, నాకు వచ్చా, నాకు కూడా చిన్నంగా ఆయనే నేర్పాడు. ఇంకా చెప్పాలంటే నా ప్రార్థన కన్నా అసలు నాకు ప్రార్థన రాదు, నేను క్రొత్తగా వస్తున్నాను అన్నావు చూడు, నీ నోటి నుండి వచ్చేటువంటి ఆ వచ్చిరాని మాటల ప్రార్థనే దేవుడు ఇంకా ఇష్టంగా వింటాడు సోదరా అని చెబుతాను, సోదరి అని చెబుతాను. వింటాడండి. ఆ వచ్చిరాని మాటలు, ఆ వచ్చిరాని ప్రార్థనే దేవుడు ఇంపుగా వింటాడు. ఇప్పుడు ఒక ఆమె గురించి నేను సాక్ష్యం చెప్పాను. ఆ ఊర్లో తేలుగుట్టినా, గేదె పాలు అయిపోయినా, ఏం చేయకపోయినా వాళ్ళు ఆమె దగ్గరికి తెస్తారు. ఆమె ప్రార్థన చేసిద్ది, ఆ గేదె పాలు ఇచ్చిద్ది, ఆ తేలు కుట్టిన విషయం విరిగిపోయింది. జ్వరాలు వచ్చినా ఏ బలహీనతలు వచ్చినా వాళ్ళు ముందు ఆమె దగ్గరికి తీసుకొస్తారు. ఆమె ప్రార్థన చేసిద్ది, వాళ్ళు స్వస్థత వచ్చిద్ది. ఈ తంతంతా భర్త చూశాడు, భార్యను అడిగాడు, ఆ మంత్రం ఏందో నాకు చెప్పంటాడు. ఆమె అంటది, మంత్రం లేదు, నీ బొంద లేదు, నా దగ్గర మంత్రాలు ఏడున్నాయా, నేను యేసు ప్రభువుని నమ్ముకున్న దాన్ని యేసు నామములో ప్రార్థన చేయటం తప్ప నేను ఇంకేమీ చెయ్యను. యేసు నామములో ప్రార్థన చేయటమే నాకు తెలుసు. అయ్యా తండ్రి, ఈ బిడ్డకి ఈ సమస్య ప్రభువా, ఈ బిడ్డకి ఈ బాధ, ఈ బిడ్డకి తేలుగుట్టింది, విషం ఎక్కింది, ఆ విషం విరిచేయి నాయన అని ప్రార్థనలు చేయటం తప్ప ఇంక నేనేం చేయనండి అని భర్తకు చెప్పింది.
ఆ సాక్ష్యంలో నేను విన్నది ఎంత ఆశ్చర్యం అంటే, బాత్రూంలో నీళ్లు కూడా పెట్టాడంట ఆమెకి. బాత్రూంలో నీళ్లు కూడా తోడి పెట్టాడంట. భార్య భర్తకు నీళ్లు తోడాల్సింది ఆయన తోడి పెట్టాడు ఆమెకి. ఇదిగో నీకు నీళ్లు కూడా తోడుతున్నా, నాకు ఆ మంత్రం చెప్పంట. నొప్పితో అంతలా ఎగురుకుంటా వచ్చేవాడు, నొప్పో అమ్మో వాయు అనుకుంటూ వచ్చేవాడు. నువ్వు 4 ముక్కలేదో ముసుకేసుకొని చెప్తున్నావు, ఆ ముసుకేసుకొని నువ్వు చెప్పే 4 ముక్కలు అయిపోయేసరికి వాడు ప్రశాంతంగా ఉంటున్నాడు. ఆ మంత్రం అంటే అప్పట్లో తేలు మంత్రాలు ఉండేవి వెనకటి రోజుల్లో అండి. పాము మంత్రం, తేలు మంత్రం మంత్రాలు వేసేవాళ్ళు కదా. ఇతను మంత్రం అనుకున్నాడు, యేసునామంలో ఉన్న శక్తి అనుకోలా. ఆ మంత్రం చెప్పు నాకు అంటాడు. ఆమెమో చెప్పి దండం పెట్టింది, ఆయన మంత్రం లేదు, యేసు ప్రభు నామమే, ఆ నామంలో శక్తే వాళ్ళకి స్వస్థత కలిగిస్తుంది అంటే ఎగిరి తన్నేవాడంట, ఎగిరి తన్నేవాడంట. నా దగ్గర నాటకాలు ఆడుతావు, నాకు దాచిపెడతావు నువ్వు? భార్యాభర్తల మధ్య దాపరేకం ఉండొచ్చా? నాకు దాచిపెడుతుంటే దాచిపెట్టేది ఏం లేదు, దైవ సాక్షి, నా మాట నమ్ము అంటే పాపం ఎన్ని చెప్పినా ఇలా కొడతానే ఉన్నాడు. ఓ రోజు పొలంలో జరిగిన సన్నివేశం, తనతో పాటు పనికొచ్చాడు, బావ బావమరిది అనుకుంటే ఇద్దరు పని చేస్తున్నారు, అది పొలానికి వరిచేను నీళ్ళు కట్టుకుంటున్నారు, ఏదో మొత్తాన్ని చేస్తున్నారు. తేళ్ళు మండ్రగబ్బలు ఉంటాయిగా, మండ్రగబ్బ అంటే నల్లగా ఉంటుంది, నల్ల తేలు, దాన్ని మండ్రగబ్బ అంటారు. అది తేలులో పెద్ద సైజు, నల్లగాను ఇంత లావున ఉంటుంది. అది దాని ఆకారం చూస్తేనే భయంకరంగా ఉంటుంది. అది గుట్టింది వాడికి, ఈ బావమరిదికి. ఆమె భర్త పని చేస్తున్నాడు, వీడు పని చేస్తున్నాడు, ఇక తేలు గుట్టింది. ఇక ఎగరటం మొదలు పెట్టాడు. ఒక్కొక్కడు వాతపు ఒల్లోడు ఉంటాడు, తట్టుకోలేరు, ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది. అందులో తేలు కుట్టిందో పాము కరిసిందో మొత్తానికి ఏమైందో అని గమనించారు. అది తేలు మండ్రగబ్బ కుట్టింది. ఎగురుకుంటా చెట్టు కిందకు పోయారు. ఈ గందరగోళం అయిపోతున్నాడు, మనిషి బిగసకపోతున్నాడు. ఇక అప్పగింతలు చూస్తున్నాడు, బావా నా పని అయిపోయింది, మిమ్మాయి జాగ్రత్త అంటున్నాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కదా. ఈ విధంగా కొంచెం చెప్పుకుంటున్నాడు, తన పరిస్థితి ఇబ్బంది అయిపోయింది. ఊగా మీ అక్క ఏదో నాలుగు మాటలు చెప్పిద్దిరా, ఎంత రోజు కూడా పోయిద్దే, అరవాకురా ఏం కాదు తగ్గిద్ది, కానీ ఇంటికి పోదాం అంటే ఇంటికి పోయేటప్పటికి ఇప్పుడు 3 కిలోమీటర్లు పోవాలి, అయిపోయింది బావ నా పని, నేను చచ్చిపోతాను బావ అని అటు చెట్టు కింద ముక్కు యో మొర్రా అంటున్నాడు. అప్పుడు చేసేది లేక ఇతను ఆ తలగుడ్డ తీసి మెడలో వేసుకొని, కాలువలు బారుతుంటే చిన్న చిన్న కాలువలు, ఆ కాలువలో కాళ్ళు చేతులు కడుక్కొని దోసిడితో దోసి నీళ్లు తెచ్చి ఆడికి తేలు ఎక్కడైతే గుట్టిందో అక్కడ పోసి ఆ భార్య మోకరించినట్టే మోకాళ్ళు వేసి ఆయన అంటున్నాడు, నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా, నా భార్య ఆరాధించిన దేవుడా యేసు ప్రభువా, నీకెట్టా ప్రార్థన చేయాలో నాకు తెలియదు. యేసు అనే నీ నామంలో వాళ్ళకందరికీ తగ్గిపోతుందని నా భార్య చెప్పింది. అది నిజమో కాదో కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు ఇది తప్ప నాకు గత్యంతరం లేదు. వీడు దెబ్బతినేటట్టున్నాడు, దయచేసి వీడిని బాగు చేయి అని ఇక అడుగుతా ఉన్నాడు దేవుణ్ణి. ఇక భార్య చేసిన పని చేస్తున్నాడు. ఆమె ఏం చేసింది? స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన అని స్తుతులు చెప్పుకుంటా యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేసింది కదా, ఇక అయ్యే చేస్తున్నాడు. కాసేపు చేసి కళ్ళు తెరిచి చూస్తే మనోడు హాయిగా చెట్టు కింద కళ్ళు మూసి కునికేస్తున్నాడు. కదిలిస్తే లేచి కూర్చున్నాడంట. లేచి కూర్చొని, బావ నీకు కూడా వచ్చాయి మంత్రం అన్నాడంట వాడు. ఒరే మంత్రం లేదు, నీ బొంద లేదురా, నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, ఆ పని నువ్వు చేతి తెచ్చే, లేకపోతే ఇంటికి రా, నేను వెళ్తున్నా ఇంటికి అన్నాడంట. అదేంది పని సగంలో ఉంది ఇంటికి ఎట్టా? కాదు నేను వెళ్తున్నాను లేరా, నేను వెళ్ళాలని ఆంతుని ఇంటికి వెళ్ళాడు. కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్య రెండు కాళ్ళు పట్టుకున్నాడంట. ఆమె రెండు కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించమ్మా అన్నాడు. దుర్మార్గుణ్ణి నేను, నువ్వేదో మంత్రగతివి, మంత్రాలు నేర్చుకొని ఈ పని చేస్తున్నావు అనుకున్నాను, కానీ మంత్రం ద్వారా నువ్వు దాని విషయాన్ని ఇచ్చేస్తున్నావు అనుకున్నాను, కానీ యేసు నామములోనే ఈ శక్తి ఉందని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. యేసు నామంలోనే ఈ జీవం ఉందని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నిన్ను నేను ఎగిరెగిరి కొట్టాను, తన్నాను, ఎట్టబడితే అట్ట మాట్లాడాను, నన్ను క్షమించని పెద్దగా ఏడ్చాడు. ఎందుకంటే ఆయన కూడా అదే యేసు నామాన్ని ఉపయోగించి పసిబిడ్డలాగా, చంటి బిడ్డలాగా ఆ వచ్చిరాని మాటల ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విని వాని విషాన్ని విర్రగొట్టిన నా దేవుని కార్యాన్ని చూసి తర్వాత ఆయన ఆ ప్రాంతానికి ఒక సేవకుడు అయ్యాడు. వాళ్లే ఆ ప్రాంతంలో మొదట సేవకుడు, సేవకురాలు ఆ ఊర్లోనే. ఇది ప్రార్థనా విషయాల్లో కూడా పెట్టాను నేను. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్ప, మరి ఏంది అంత నీరసం అయిపోయారు ఏంటండి? చెప్పండి ఇంకోసారి గట్టిగా చెప్పండి. అది బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున. ఇప్పుడు వచ్చి రాని ప్రార్థన చేసిన వాడు చంటి పిల్లోడే. బాగా దీర్ఘ ప్రార్థనలు చేసేవాళ్ళకన్నా కూడా వచ్చిరాని మాటలు ప్రార్థన చేసేవాళ్ళు కలిగి ఉంచిన విశ్వాసం ఎంత గొప్పదంటే ఇట్లాంటి కార్యాలు జరిగినాయి. ఏమంటే లైన్లో ఉన్నారా, సంచారం చేస్తున్నారా?
స్తుతి ఆరాధన ద్వారా, దేవుని మహిమపరచుట ద్వారా ఇలాంటి కార్యాలు ఉన్నాయి. చంటి పిల్లలు అంటే ఎవరండి? క్రొత్తగా దేవునిలోనికి వచ్చిన వాళ్ళు. బాలురు ఎవరు? కాస్తో కోస్తో ఎదుగుదలలోకి వచ్చిన వాళ్ళు. పెద్దలు ఎవరు? ఇంకా పరిపూర్ణతలోకి వచ్చిన వాళ్ళు. కాబట్టి అన్న నేను కొత్తగా వస్తున్నానన్నా, నా స్తుతి కూడా దేవుడు వింటాడా? నా పాటలు కూడా దేవుడు వింటాడా? నా ఆరాధన కూడా దేవుడు తీసుకుంటాడంటే 100కు 100% గ్యారంటీగా చెబుతున్నాను, నీ ప్రార్థన, నీ పాటలు, నీ ఆరాధన, నీ స్తోత్రాలని దేవుడు అంగీకరిస్తాడు. ఆయన తీసుకుంటాడు, స్వాగతిస్తాడు. ఇంకా చెప్పాలంటే సీనియర్స్ కన్నా జూనియర్స్ మీదనే ఎక్కువ దృష్టి పెడతాడు. ఎక్కడ దాకా ఎందుకు మీరు చూడండి, మన మనసు గలగల మాట్లాడే పిల్లలు మాట్లాడుతుంటేనే నోరు మీరు అంటాం. వాడు ప్రతిదీ అది ఇదని వాగుతుంటే నోరు పొద్దాకలు సోది ఆపు అంటాం. అదే చిన్న చిన్న పిల్లలు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్న పిల్లల్ని కదిలిచ్చి కదిలిచ్చి మాట్లాడిస్తాం. ఎందుకు? వచ్చిరాని మాటలు మాట్లాడే పిల్లల మాటలు మనకి వినసొంపుగా ఉంటాయి, ఇష్టంగా అనిపిస్తాయి. అందుకే మాట్లాడటం తెలిసిన వాని మాటల కన్నా మాట్లాడటం తెలియని వాని యొక్క అమాయకత్వపు మాటలు మనకి ఎక్కువ ఇష్టంగా అనిపిస్తాయి. మన మనసు కంటే ఉన్నతమైన మనసు దేవుడిది. అందుకే వచ్చిరాని ప్రార్థనలకే ఆయన ఎక్కువ దృష్టి పెడతాడు. అంటే ప్రార్థన వచ్చిన వాళ్ళు ప్రార్థన చేయటం వచ్చిన వాళ్ళు ప్రార్థన వినడని కాదు, అది వింటాడు. వీళ్ళ ప్రార్థన అయితే ఇంకా నవ్వుకుంటా మురిసిపోతా వింటాడు. అందుకే ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకి చెబుతున్నాను, నాకు ప్రార్థనలు రావు అంటే నీకు వచ్చిన ఆ నాలుగు మొక్కలే నువ్వు మనసారా దేవునితో మాట్లాడుకో. నువ్వు ఏ భాషలో నువ్వు దేవునితో మాట్లాడాలనుకున్నావు ఆ భాషలో నువ్వు మనసారా మాట్లాడుకో, దేవుడు తప్పకుండా ఆ మాటల్ని విని నీకు జవాబిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? అంతేకాదు, ప్రార్థనే కాదు, స్తుతి. ఎవడు ఎన్ని రకాల పుల్లలు పెట్టడానికి ప్రయత్నం చేసినా, ఎన్ని రకాల కుట్రలు పన్నినా, నీ ఇంట ఎప్పుడు ఏముండాలి? నీ నోట ఏముండాలి? అది స్తుతి ఆరాధన. ఎప్పుడు నేను చెప్తున్నాను, ఇంట్లో ఎప్పుడు కూడా ఒకవేళ మీరు బాగలేకపోయినా ఇంట్లో ఎప్పుడు స్తుతి ఆరాధన ఉండేటట్టు, దేవుని పాటలు ఎప్పుడు ఇంట్లో మోగేటట్టు చూడండి. ఎప్పుడు యేసయ్య పాటలు మోగాల ఇంట్లో, నీ కారులో, నీ ఆటోలో, నువ్వు వాహనం నడిపితే వాహనంలో, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ ఎప్పుడు దేవుని స్తుతి ఆరాధన నీ చెవులకు ఇంపుగా ఉండునట్లు జాగ్రత్త పడితే నీ హృదయం ఎప్పుడు దేవునికి కనెక్ట్ అయి ఉంటుంది. దానివల్ల ఫలితం ఏంటి? దేవుణ్ణి ఆరాధించడం ద్వారా ప్రయోజనం ఏంటంటే, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దుర్గం స్థాపించాడు. ఆ దుర్గాన్ని ఛేదించుకొని ఏ శత్రువు కూడా నిన్ను దెబ్బతీయడానికి సాధ్యపడదు.
ఇది ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాడండి. నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా
నా కోట ఆరాధన నీకే,
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. షాలేమన్నంది మాకు చిన్నపిల్లలకి చెప్పినట్టు చెబుతున్నాడు, మాకు తెలుసులే ఆ మాత్రం. మరి తెలిసి చేస్తున్నావా మరి? ఓ పాట పాడమంటే 33 మెలికలు తిరుగుతావు. నేనా పాట నాకే వచ్చా అనుకుంటా. ఏదో పెళ్లి చూపుల్లో కానీ సిగ్గుపడ్డట్టు సిగ్గుపడుతూ ఉంటా. ఏమమ్మా పెళ్లి చూపులా? ఎక్కడైనా నువ్వు సిగ్గుపడు, నేను ఒప్పుకుంటా. దేవుణ్ణి ఆరాధించే దగ్గర, ప్రార్థన చేసే దగ్గర, దేవుని గురించి ఇతరులకు చెప్పే దగ్గర, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని గంభీరంగా సాక్ష్యం ఇచ్చే దగ్గర సిగ్గుపడ్డావా? నాకు చాలా చిరాకు, దేవుడికి ఇంకా చిరాకు. దేవుడికి ఇంకా చిరాకు. ఆయన నామాన్ని సన్నుతించే దగ్గర సిగ్గేంది? ఏమయ్యా, నువ్వు ఎంత మొనగాడు అయినా సరే దేవుడి నామాన్ని మహిమపరిచే దగ్గర సిగ్గులు బిడియాలు మెలికలు తిరగడాలు పనికిరావు. పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, నాకు తెలిసినంత వరకు నాదుడు యేసయ్యను గూర్చి సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. ఎలుగెత్తి పాడుకోవాలి. ఒంటరిగా కూర్చున్నా, గదిలో కూర్చున్నా, ఏకాంతంలో కూర్చున్నా ఆరాధించాలి. సన్నిధిలోకి వచ్చినా ఆరాధించాలి, స్తుతించాలి, కీర్తించాలి. నాకు ప్రార్థనే రాదంటావా? అట్లయితే మోకాళ్ళు వేసి స్తోత్రాలు చెప్పు. నీకు ప్రార్థన ఎట్లా రాదో నేను చూస్తా. నీకు రాకపోతే పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి వచ్చి మామూలు కాదు, భాషలతో మాట్లాడుతూ ప్రార్థన చేసేటట్టు చేస్తాడు నిన్ను.
మామూలుగానే నాకు ప్రార్థన చేత కాదని నువ్వు కూర్చొని స్తుతిస్తా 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 పాడతా స్తుతిస్తా పాడతా ఆరాధిస్తా స్తుతిస్తా ఉండును. నాకు తెలిసింది ఇదే ప్రభువా, నాకు తెలిసింది ఇదే తండ్రి, నాకు తెలిసింది ఇదే నాథ అని నువ్వు స్తుతిస్తా ప్రార్థిస్తా స్తుతిస్తా ప్రార్థిస్తా, అదే స్తోత్రం చెబుతా, ప్రార్థన లేదు రాదు, స్తుతిస్తా ఉండును. స్తోత్రమయ్యా, హల్లెలూయా, యేసయ్యా అని కాసేపు స్తుతించి మళ్ళీ ఏదో ఒక పాట పాడతా, స్తుతిస్తా పాడతా స్తుతిస్తా పాడతా ఉండు. ట్రై చేయను. నీ మీదకి పరిశుద్ధాత్మ అభిషేకం రాకపోతే అప్పుడు అడుగు. నీకు తెలియకుండా అనేక సంగతుల గురించి నువ్వు ప్రార్థన చేసేటట్టు ఆయన చేస్తాడు. ఆయన చిత్తమైతే నీ నోరు నాలుక సడలింపజేసి భాషలతో మాట్లాడి పరిశుద్ధాత్మలో ప్రార్థించేటట్టు ఆయన చేస్తాడు. స్తుతించకుండా నీ స్వరాన్ని మౌనం చేయొద్దు. మాయ్ మాయ్ స్తుతించకుండా నీ స్వరాన్ని మౌనం చేయొద్దు. కీర్తించకుండా నువ్వు మౌనంగా ఉండొద్దు. ఆరాధించకుండా మౌనంగా.